ఏమండి, లాస్ట్ వీక్ ఎలాంటి శత్రువు ఉండాలో చెప్పారు కదా, ఈ వీక్ ఎలాంటి మిత్రుడు ఉండాలో చెప్తారా?
ఎలాంటి మిత్రుడు ఎంచుకోవాలో మనం అని చెప్పడానికి పంచతంత్రంలో ఒక మంచి కథ ఉంది, తప్పకుండా చెప్తాను. కౌశాంబి అనే రాజ్యంలో రాజకుమారుడు ఉండేవాడు. అతను స్వయం శక్తితో రత్నపురం అనే రాజ్యాన్ని జయించి ఆ రాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. అయితే ఆ రాజభవనంలో ఒక కోతి ఉండేదన్నమాట. ఆ కోతి చిన్న చిన్న పనులు చేస్తూ నవ్విస్తూ ఉండేది. ఈ రాజకుమారుడు ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడు. సరే కదా అని ఆ కోతిని అంగరక్షకుడుగా నియమించుకునేవాడు. ఎప్పుడు కోతితో మాట్లాడుతూ ఉండేవాడు. కోతి మాత్రం చిన్న చిన్న పనులు చేస్తూ తనకి సహాయకారిగా ఉండేదన్నమాట. అయితే పొరుగురి రాజు కుమార్తెను కూడా ఈ యువకుడు పెళ్లి చేసుకున్నాడు. కొద్ది కాలం ఇలా జరుగుతూ ఉండగా ఈ నవదంపతులు ఉద్యానవనానికి వెళ్ళారు. వెళ్తే అక్కడ పూలను చూసి హాయిగా నవ్వుకుంటూ ఇద్దరు ఉన్నారు. అయితే వారమ్మటి ఈ కోతి కూడా వెళ్ళిందనమాట. వెళ్ళింది. అప్పుడు రాజు కుమారుడు అన్నాడు, అంగరక్షక, నాకేదైనా హాని జరిగితే నువ్వే కాపాడాలని చెప్పాడు. సరే అని నేను కాస్త సేపు నిద్రపోతానని చెప్పాడు. సరే అని రాజకుమారుడు కాసేపు నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతూ ఉంటే ఈలోపు రాజకుమారుడు యొక్క శరీరానికి ఉన్న సుగంధానికి ఒక తుమ్మెద వచ్చి వాలింది. వాలగానే వెంటనే ఈ కోతి ఎడం చేత్తోటి ఇలా అన్నది. అయితే అంగరక్షకుడిగా నియమించని చెప్పాను కదా. అయితే రాజకుమారుడు ఏం చేశాడంటే అంగరక్షకుడికి ఎప్పుడు కూడా ఖడ్గం ఉండాలని ఈ కోతికి ఒక ఖడ్గం కూడా ఇచ్చాడు. అప్పుడు రాజభవనంలో ఆ కోతి కూడా ఎప్పుడు ఆ ఖడ్గం ఇలా భుజాన పెట్టుకుని ఇలా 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 తిరుగుతూ ఉండేది అనమాట. అయితే ఉద్యానవనానికి వస్తూ వస్తూ ఆ కోతి ఏం చేసింది, ఆ ఖడ్గాన్ని కూడా తెచ్చుకుందనమాట. ఇప్పుడు తొమ్మిది వాలింది కదా, ఎడం చేత్తో ఇలా తోలింది. తోలంగానే ఆ తొమ్మిది జూ అని వెళ్ళి మళ్ళీ కాసేపు ఆగి మళ్ళీ వచ్చి రాజకుమారుడి తల మీద వాలింది. ఓ పిచాచమా, నన్ను నా రాజకుమారుడి మీద వాళ్తావా, ఇప్పుడు చూడు నీ సంగతి చెప్తా అని మళ్ళీ ఎడం చేత్తో ఒక్క ఏటేసింది. మళ్ళీ తొమ్మిది తప్పించుకొని అటు ఇటు తిరిగి మళ్ళీ వాడింది. ఇంకా లాభం లేదు, ఈ యొక్క ఇది రాక్షసి లాగుంది, ఈ తొమ్మిది ఇప్పుడు వెళ్ళేటట్లే అని వెంటనే దాని యొక్క కత్తి తీసి వెంటనే ఆ రాజకుమారుడు తల మీద వేసేసింది. ఎందుకనే పాపం రాజకుమారుడు యొక్క తల రెండు ఒక్కలైంది. వెంటనే ఆ పక్కన ఉన్నటువంటి రాణి వచ్చి, ఏంది ఇంత పని చేశావు అనగానే, ఏమి లేదు, నా రా అంగరక్షకుడిని కాపాడాలి కదా, కాపాడాను అని చెప్పాడు. అయ్యో లబో దిబో మనదా రాణి కూడా. వెంటనే మంత్రులు వచ్చారు. మంత్రుడు అప్పుడు చెప్పాడు, మూర్ఖుడైన మిత్రుడు వాళ్ళు ఇలాంటి అపాయాలు జరుగుతూ ఉంటాయి అని మంత్రి చెప్పాడు. అంటే మనం మిత్రుడిని ఎంచుకునేటప్పుడు మూర్ఖుడిని ఎంచుకోకూడదు, తెలివిగల వాడిని మిత్రుడిగా మనం ఎంచుకోవాలి. ఇది ఈ కథలో నీతి.